Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ముప్పై ఐదో భాగాన్ని వినేద్దాం. తన రౌడీ అలా ఏడుస్తుంటే ఆమె చిన్ పట్టుకుని ఓదార్చాలనిపించింది. నన్ను క్షమించమ్మా, నేను చేసింది తప్పే, కాదని అనటం లేదు, కానీ మీకంటే ఎక్కువ ఏది ఏది ఎక్కువ కాదమ్మా అంది. అందుకేనా పెళ్లి ముహూర్తం టైంకి ఇల్లుతో పాటుగా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు అంటూ కోపంగా చూశాడు భరత్. భాను ఏడుస్తూ భరత్ అంది. ఆపు, ఇంకా చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చావు? నా మనసు ఏంటో అమ్మా నాన్న కంటే నీకే ఎక్కువ తెలుసు. సూటిగా అడుగుతున్నాను, నిజంగా మిమ్మల్ని కాదని నేను ప్రేమించిన వ్యక్తితో వెళ్ళిపోతానా అంది. తన అక్క అలా అడిగేసరికి, నువ్వు తప్పు చేస్తావని కాదు, నీ కారణంగా అసలు ఇంట్లో ఏం జరిగిందో తెలుసా? సరే, నువ్వు ప్రేమించిన వాడితో పోలేదు, మరి ఎందుకు పారిపోయావు? దానికి రీజన్ చెప్పు. నాకు జేబ్ జాబ్ చేయాలని అనిపించి పారిపోయాను. చూసారా నాన్న దాని మాటలు, జాబ్ కోసం పారిపోయిందంట. అశోక్ భరత్ వైపు చూసి, భరత్ నువ్వు ముందు ఆవేశం తగ్గించుకో. ఏంటి నాన్న ఆవేశం తగ్గించుకునేది, నీకేమన్నా అయ్యుంటే అసలు మేము అంటూ దుఃఖం ఆపుకోలేక వెనక్కి తిరిగాడు. భాను ఏడుస్తూ భరత్ భుజంపై చెయ్యి వేసి, ఒక్కసారి నా వైపు చూడరా భరత్, నాతో మాట్లాడు. నేను చేసింది తప్పే, నేను ఎవరితోనూ నా స్వార్థం కోసం వెళ్ళిపోలేదు, నిజంగానే నా భవిష్యత్తు కోసం వెళ్ళిపోయాను, నా మాట నమ్మరా? వెనక్కి తిరిగి, నమ్ముతానక్క, కానీ నువ్వు జాబ్ కోసం అయితే కనీసం నాన్నకైనా ఒక మాట చెప్పాలి కదా. నువ్వు అమ్మ కంటే ఎక్కువగా చివరికి నాతో ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా సరే నాన్నతో ఏ విషయం దాచవు కదా, ప్రతిదీ నాన్నతో షేర్ చేసుకుంటావు కదా, మరి జాబ్ కోసం అయితే నాన్నతో ఎందుకు చెప్పలేదు? ఏది ఏమైనా మీ బామర్దికి కోపంతో పాటు ఆలోచన కూడా ఎక్కువే సార్ అన్నాడు మూర్తి. అంటూ ఆర్కే చూపంతా భాను మీదనే పెట్టాడు, తను ఏమని ఆన్సర్ ఇస్తుందా అని. భరత్ మాటకి భాను అశోక్ వైపు చూసింది. అశోక్ అప్పటికే బాధగా చూసి, ఎందుకమ్మా ఇలా చేశావు? భాను ఏడుపుతో అశోక్ని అల్లుకుపోయి, నాన్న నిజంగానే మీకు చెప్పాలని అనుకున్నాను, అంతేకాదు మీకు నచ్చిన అబ్బాయితోనే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, కానీ నా మనసుకు ఒక్కటే అనిపించింది నాన్న, జాబ్ చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మిమ్మల్ని అందరినీ బాగా చూసుకోవాలని. నిజం నాన్న, నా మాట నమ్మండి, కానీ నాన్న మీరు లేని నేను ఎప్పటికీ ఏకాకినే అంటూ భాను ఏడుస్తుంటే అందరూ బాధగా భాను వైపు చూశారు. ఆర్కే భాను వైపు చూసి, పిచ్చి పిల్ల, పిల్లలు పుట్టరని తెలిస్తే అత్తయ్య మామయ్య బాధపడతారని అబద్ధం చెప్పావా? నా రౌడీ మంచితనమే ఆ దేవాంశకి అవకాశంగా దొరికింది. నిజంగా అందరికీ దూరంగా వచ్చింది, సడన్గా వచ్చింది అంటే వాడు ఏదో భయం పెట్టే ఉంటాడు, ఏంటో తెలుసుకోవాలి. నాకు తెలుసురా నువ్వే తప్పు చేయవని, జరిగిందేదో జరిగింది, నువ్వు ముందు ఏడవటం ఆపు అంటూ అశోక్ కన్నీరు తుడిచి భాను చేతి వైపు చూశాడు. ఈ గాయం ఏంటమ్మా? అది నాన్న ఏదో గాజు గీసుకుంది అంతే, ఏం లేదు అంటూ భరత్ వైపు చూస్తుంది. అప్పటికే భరత్ బాధగా భాను వైపు చూసి, నీ మనసులో ఏమున్నా నాకు చెప్పక్క, నేనైతే పరాయి వాడినైతే కాదుగా, నీ తమ్మున్నే కదా. నీకు కష్టం వచ్చినా బాధ వచ్చినా సంతోషం వచ్చినా పంచుకోవడానికి నీకు భరత్ ఉన్నాడు కదా అక్క.
ఇప్పుడంటే ఇలా చేసావు, ఇంకెప్పుడు అలా చేయకు అక్క, నీతో కఠినంగా మాట్లాడుతూ ఉంటే గుండె అంతా నీరు అవుతుంది అంటూ కన్నీరు తెచ్చుకున్నాడు. భరత్ మాటలకి ఆమని కూతురు వైపు చూసి, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు, నీ మీద ఎంత కోపంగా ఉంది అంటే నిన్ను చూడగానే కోపం పోయింది, ఎందుకంటే కన్న ప్రేగు కదా, తట్టుకోలేదమ్మా అంటూ భాను తలనిమిరి ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. బాధపడకు తల్లి, అమ్మ కోపం నీకు తెలుసు కదా, నీ మీద నాకు నమ్మకం ఉందిరా, నీ మాట నమ్ముతాను, కానీ నీ మనసులో ఏమున్నా మాకు చెప్పు, అంతేకాని ఇలా చేయకు అంటూ కూతురి తలనిమిరి గుండెలకి హత్తుకున్నాడు. సార్, ఇది కళా నిజమా? ఏంటి మూర్తి? నేనైతే మీ అత్తయ్య మామయ్య భాను మేడంని క్షమించారని అనుకున్నాను, కానీ అంత ఈజీగా ఎలా క్షమించారు సార్? కూతురు మీద నమ్మకం మూర్తి. మూర్తి ఏం అర్థం కాక చూస్తుంటే ఆర్కే చిన్నగా నవ్వి, నమ్మకం మూర్తి, భాను మాట్లాడుతున్నప్పుడు నేను ఏ తప్పు చేయలేదన్న నిజం తన కళ్ళల్లో స్పష్టంగా మామయ్యకి కనిపించింది. తన కూతురు ఏ తప్పు చేయలేదని మామయ్యకి తెలుసు. బంధం మూర్తి, కోపం ఎక్కువసేపు ఉండలేదు. ఆ టైంకి కడుపులో కన్నపేగు తల్లి హృదయాన్ని మార్చేస్తే కూతురు మీద నమ్మకం పెంచిన పెంపకం, గుండెల్లో దాగిన ప్రేమ తండ్రి హృదయాన్ని మారుస్తుంది. ఒక్కటే, ఎవరైనా మన వాళ్ళు తప్పు చేస్తే మనకి క్షమించే గుణం ఉండాలి అంటూ అశోక్ వైపు చూశాడు. కూతురు తల నిమురుతూ ఏదో ఆలోచిస్తున్నాడు అశోక్. నా కూతురు ఏ తప్పు చేయలేదు, కానీ ఎందుకు ఇప్పుడు అబద్ధం చెప్పింది? జాబ్ కోసం వెళ్ళానని. నిజంగానే జాబ్ కోసం అయితే నన్ను అడిగేదే. నా కూతురు మనసేంటో నాకు తెలుసు, కానీ నా కూతురు కళ్ళలోకి చూస్తే తను ఎందుకో బాధపడుతుంది, ఏంటన్నది నేను తెలుసుకోవాలి అనుకున్నాడు. నాన్న ఉదయం మాట్లాడుకుందాం, అక్క నువ్వు పడుకో అన్నాడు. అంటూ అశోక్ని వదిలి, నాన్న మీ ఒడిలో పడుకుంటాను అంది. సరే రా తల్లి అంటూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని కూతుర్ని తన ఒడిలో పడుకోబెట్టుకుని తల నిమురుతూ భానుని జోకొడుతున్నారు భరత్. భాను పాదాల దగ్గర కూర్చుని అక్క వైపు చూసి, ఎందుకక్క అబద్ధం చెప్తుంది, నిజమేంటో నేను తెలుసుకోవాలి అంటూ అలానే సోఫా వెనక్కి వాలాడు. పడుకున్నదే కానీ తన మనసులో ఆర్కే ఎంతగా ఉన్నాడంటే భానుకి చాలా ఏడుపు వస్తుంది. ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె శబ్దం వింటూ, నువ్వు ఇక్కడే ఉన్నావని అనిపిస్తుంది బావా, నువ్వొక హీరోవని నాకు ఎందుకు చెప్పలేదు, ఎందుకు నువ్వు నా దగ్గర నిజం దాచావు అనుకుంది. దూరం నుంచి భాను బాధను చూసిన ఆర్కే, మూర్తి పద అన్నాడు. ఏమైంది సార్? టైం చూసావా, షూటింగ్కి టైం అవుతుంది అంటూ మరోసారి భాను వైపు చూసి, నన్ను క్షమించు, నేను ఒంటరిగా ఫ్లాట్లో వదిలి తప్పు చేశాను రౌడీ, ఎలా అయినా నీతో ఒకసారి మాట్లాడాలి, లేదంటే నా ప్రాణం మళ్ళీ నాకు తిరిగి రాదు అనుకున్నాడు. చాలా సీరియస్గా ఆఫీస్ వర్క్ చేస్తున్నాడు అదర్. అసలే పెద్ద ప్రాజెక్ట్ కావడంతో నైట్ నుంచి ల్యాప్టాప్ ముందేసుకుని కుస్తీ పడుతున్నాడు. ల్యాప్టాప్ పక్కన పెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. కాసేపటికి యామిని అదర్ కోసం వచ్చింది. అదర్ అదర్ పిలిచినా పలకపోవడంతో వాష్రూమ్లో ఉన్నాడని కాఫీ కప్ పక్కన పెట్టి వెళ్ళబోతుంటే టేబుల్ తన్నుకోవడంతో ల్యాప్టాప్ కింద పడింది. షబ్బా నా కాలు అంటూ యామిని బాధపడుతుంటే, అమ్మగారు మహాదేవ్ బాబు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు. అవునా, ఎందుకు అంటూ కష్టంగా ముందుకు అడుగు వేసింది.
అది జయరాజ్ బాబు గారు వచ్చారు అమ్మ, అందుకు పిలుస్తున్నారు. భర్త వచ్చాడన్న మాట వినగానే తన బాధంతా పక్కన పెట్టి సంతోషంగా కిందికెళ్ళింది యామిని. అప్పుడే స్నానం చేసి రెడీ అయిన ఆద్య అదరు రూమ్కి వచ్చింది. ల్యాప్టాప్ కింద ఉండడం చూసి, ఇదేంటి ల్యాప్టాప్ కింద ఉంది, అసలే రేపు మార్నింగ్ ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేయాలి, నైట్ నాకు చెప్పి ఇప్పుడు వీడేంటి ల్యాప్టాప్ కింద పడేసుకున్నాడు అని తీస్తూ ఉంటే అప్పుడే వాష్రూమ్ నుంచి వచ్చిన అదరు ఆద్యాన్ని చూసి తన చూపు మళ్ళీ కిందికి మలిచి పగిలిన ల్యాప్టాప్ చూడగానే తన కోపం మామూలుగా రాలేదు. బావా అంటూ ఆద్య ఏదో చెప్పేలోపే, నీకు అసలు బుద్ధుందా, నైట్ అంతా కష్టపడి వర్క్ కంప్లీట్ చేస్తే ఇలా నాశనం చేస్తావు అంటూ ఆమెని చెంప పగలకొట్టాడు. కిందైతే పడలేదు కానీ చెంప మీద చేయి వేసుకుని కింద పడకుండా తనని తాను నిలదొక్కుని అదరు వైపు చూసింది. నీకు తెలుసు కదా ఈ వర్క్ గురించి, ఎందుకే ఇలా చేశావు? ఏం మాట్లాడలేదు తను. ఛ, నీ వల్ల ఇప్పుడు మళ్ళీ ఫాస్ట్గా వర్క్ ఎలా కంప్లీట్ చేయాలి, కొంచెం కూడా సెన్స్ లేదా అంటూ కోపంగా అరిచాడు. ఆద్య కోపంగా చూసి, అసలు ఏం జరిగిందో తెలుసా? షటప్, నోరెత్తావంటే నాలుక చీరేస్తాను, ఇంకోసారి నా రూమ్కి వచ్చావా నిజంగానే చంపేస్తాను, పో అవతలకి అన్నాడు. ఆద్య ఏడుస్తూ, జరిగిందేంటో కూడా తెలుసుకోకుండా ఇలా కొట్టేస్తావా? హే, అసలే తెక్కలో ఉన్నాను, నువ్వు ముందు పో బయటికి అంటూ ఆద్యాని బయటికి నెట్టి డోర్ క్లోజ్ చేశాడు. దీనికి ఎప్పుడు నన్ను బాధపెట్టడం తప్ప వేరే పని లేదనుకుంటా అనుకుని చిరాగ్గా బెడ్ మీద కూలబడ్డాడు. ఎలా ఉన్నావు యామిని? బాగున్నానండి, మీరెలా ఉన్నారు? చూసావుగా, ఇంతకీ నా ప్రిన్సెస్ ఎక్కడా? పిలుస్తానండి. ఆద్యా ఆద్యా అంటూ యామిని గట్టిగా అరిచేసరికి ఏడుస్తూ బయటికి వస్తున్న ఆద్య వెంటనే కన్నీరు తుడుచుకుని జుట్టుని చెంపకి కవర్ అయ్యేలా ముందుకు వేసుకుని ఫాస్ట్గా కిందకొచ్చి తన తండ్రిని చూసి నాన్న అంటూ పరుగున హగ్ చేసుకుంది. ఎలా ఉన్నావు తల్లి అన్నాడు. సూపర్ నాన్న, ఎప్పుడొచ్చావు? ఇప్పుడే రావటం అంటూ ఆద్య నుదుటిన ముద్దు పెట్టాడు. ఏంటి బావా, ఇప్పటి నుంచే మొదలు పెడదామా పెళ్లి పనులు అన్నాడు. మహదేవ్ నవ్వి, అందుకే కదా వచ్చావు, ముందు రెస్ట్ తీసుకో బావా అన్నాడు. నా కూతురు పెళ్లి మామూలుగా జరగకూడదు, అంగరంగ వైభవంగా జరగాలి, అందుకే ఎంత పనున్నా కూడా అన్నీ పక్కన పెట్టేసి వచ్చేసాను. నా కూతురికి సంబంధించిన ప్రతి పని నేనే దగ్గరుండి చేయాలి. మరి రాకపోతే ఎలా, ఎంతైనా నీ గారాల పట్టి కదా అంటూ ఇద్దరు మాటల్లో పడ్డారు. అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆద్యాకి చెప్పలేని దుఃఖం వచ్చేసరికి, మీరు మాట్లాడుతూ ఉండండి నాన్న, నేను ఆఫీస్కి వెళ్తాను అంటూ మరో నిమిషం ఆలస్యం చేయకుండా వెనక్కి తిరిగింది. అప్పుడే చాలా సీరియస్గా స్టెప్స్ దిగుతున్నాడు అదరు. ఆద్య ఏడుస్తూ స్టెప్స్ ఎక్కుతూ అదరు వైపు చూస్తుంది. అదరు ఆద్య వైపు చూడకుండా స్టెప్స్ దిగుతుంటే ఆద్య ఉండబట్టలేక, రే కంత్రి, నా గురించి తెలుసు కూడా ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటూ కన్నీరు ఆపుకొని తన రూమ్కి వెళ్ళింది. ఆమె మాటలు చెవికి చేరినా ఏమీ పట్టనట్టుగా కిందికొచ్చాడు అదరు. రే అదరు, మీ మామయ్యరా, ఎలా ఉన్నావు మామయ్య అన్నాడు. బాగున్నానురా, నిజంగా నువ్వు మీ అన్నయ్య హీరోలేరా, నాకే గనక మరో కూతురుంటేనా నిజంగా నీకిచ్చి పెళ్లి చేసేవాని. అదరు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఒక్క క్షణం ఇంట్లో ఉండాలని అస్సలు అనిపించలేదు. కార్ కీస్ తీసుకుని వెళుతూ ఉంటే, రేయ్ ఎక్కడికి వెళ్తున్నావు? ఆఫీస్కి నాన్న. ఒక్క నిమిషం ఆగు, ఆద్య కూడా వస్తుంది. లేదు నాన్న, తన వెనక వస్తుంది, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి అంటూ విసురుగా అడుగులు వేసుకుని బయటకొచ్చాడు.
డే అంతా షూటింగ్తోనే సరిపోయింది. భానుని చూడాలన్న ఆశ మనసులో రెట్టి రెట్టింపు అయ్యేసరికి రెడీ అవి బయటకు వచ్చాడు ఆర్కే. Sir juice. వద్దు మూర్తి, నేను బయటికి వెళ్తున్నాను. సరే సార్. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. ఎలా తనతో మాట్లాడాలి అనుకుని ఎప్పట్లానే గుడికి బయలుదేరాడు. అప్పుడే బైక్ మీద భర్తతో కలిసి గుడికొచ్చింది భాను. అక్క నువ్వు లోపలికెళ్ళు, నేను ఒకసారి పొలానికి వెళ్ళొస్తాను. వెంటనే వచ్చేస్తావా? పక్కనే కదక్క, పది నిమిషాలు, నేను వచ్చేంతవరకు నువ్వు గుడిలోనే ఉండు. సరే అంటూ లోపలికెళ్ళింది భాను. కాసేపటికి కారు గుడి ముందు ఆగడంతో ఏదో ఆలోచిస్తూ కారు దిగి ఒక్క క్షణం అడుగు వేస్తున్న వాడలా ఆగి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. నువ్వు ఇక్కడే ఉన్నావా అనుకుని ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కాడు R K. Pink and blue colour లంగావోణిలో ఎంత అందంగా రెడీ అయింది. దూరం నుంచే తన రౌడీని చూడగానే ఆర్కే పెదవులపై నవ్వు. దేవునికి దండం పెట్టుకుని ప్రదక్షిణాలు చేయటం మొదలుపెట్టింది. తన వెనకే చప్పుడు చేయకుండా తన ప్రదక్షిణాలు చేయటం మొదలుపెట్టాడు ఆర్కే. కన్నులు మూసుకునున్న భాను ఒక్కసారిగా కన్నులు తెరిచి చుట్టూ చూసింది. ఎవ్వరూ లేరు. సడన్గా వెనక్కి తిరిగింది. ఎవ్వరూ లేరు. మళ్ళీ ప్రదక్షిణాలు చేయటం మొదలుపెట్టింది. ఎవరో తన వెనక నడుస్తున్నట్టు అనిపించి టక్కునాగి వెనక్కి తిరిగింది. కానీ ఎవరూ లేరు. మనసంతా గందరగోళంగా ఉంది భానుకి. మళ్ళీ నడక మొదలు పెట్టడం వల్ల ఆగి కంట్లో కన్నీరు బయటకు పెట్టింది. ఊరి వచ్చిన దగ్గర నుంచి నువ్వు నా చుట్టూనే ఉన్నావని అనిపిస్తుంది. నాది భ్రమో లేదంటే పిచ్చో నాకు తెలీదు. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి ఆర్కే అనుకుంది. సడన్గా తన చేతిని ఎవరో పట్టుకుని ఒక పక్కకి లాగి గోడ కానించేసరికి భాను భయంగా కళ్ళు మూసుకుని తన చేతిని ఎదురుగా ఉన్న ఆర్కే చెంపపై చేయి వేసింది. వెంటనే ఆమె నుదుటిన తల ఆనించి, సంతోషం నీ దగ్గరే కదా ఉండేది, ఎందుకు మళ్ళీ నన్ను దూరం పెడుతున్నావు? రాస్కెల్, చంపేస్తాను, పిచ్చోని చేస్తున్నావు కదే, ఎలా ఉండగలనే నీ స్పర్శ లేకుండా? ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? భారంగా కనురెప్పలు తెరిచి ఆర్కే ఫేస్ చూసింది. అతని కళ్ళల్లో చూడాలంటేనే భయంగా ఉంది. ఒకసారి నా వైపు చూడు అన్నాడు. చూడను. మెల్లగా ఎందుకు అన్నాడు. నువ్వు నన్ను మోసం చేసావు ఆర్కే. ఆమె నడుం దగ్గర చేయి వేసి మరో చేతిని ఆమె చెంపపై వేసి, ఏదైనా మాట్లాడాలంటే నా వైపు చూసి మాట్లాడు అన్నాడు. చూడను. రౌడీ, ఎందుకు ఏడుస్తున్నావు? భాను బాధగా ఆర్కే వైపు చూసి, నువ్వు పెద్ద హీరోవి కదా, సినిమాలో యాక్ట్ చేస్తావు కదా. ఆర్కే షాక్గా చూసి రౌడీ అన్నాడు. నాకు తెలుసు, ఎందుకు నువ్వు నన్ను మోసం చేశావు? ఎందుకు నువ్వు హీరోవని నాకు చెప్పలేదు? మరి నీకు హీరోలంటే ఇష్టం లేదుగా, అందుకే చెప్పలేదు. ఒకటి నిజం చెప్పు. ఏంటి రౌడీ అది? నువ్వు నన్ను కావాలని లవ్ చేసావు కదా. రౌడీ, నేను ఇల్లు వదిలి రావటం, నువ్వు నాకు హెల్ప్ చేయటం, నాకు జాబ్ ఇవ్వటం, నీ ఫ్లాట్ ఇవ్వటం, ఇవన్నీ చూస్తుంటే నీకు నేను ముందే తెలుసు కదా. ఆర్కే ఏం మాట్లాడలేదు. భాను కళ్ళల్లోనే చూస్తున్నాడు. నిజం చెప్పు బావా, నీకు నేను ముందే తెలుసా? భాను బావా అనేసరికి ఆర్కే కంట్లో తడి మొదలై రౌడీ అన్నాడు. నీకు నా గురించి ముందే తెలుసు కదా బావా నువ్వు అంటూ భాను ఏదో చెప్పేలోపే ఒక్కసారిగా ఆమెని గుండెలకి హత్తుకుని, ప్లీజ్ మళ్ళీ ఒకసారి బావా అని పిలవ్వే. భాను ఏడుస్తూ ఆర్కే షర్ట్ని తడిపేస్తుంటే ఆర్కే భాను చిన్ని పట్టుకుని, I hate you పిల్ల, ఎలా తెలుసే నీకు ఇదంతా? నువ్వు నన్ను మోసం చేసినా నేను నిన్ను ఎప్పుడు మోసం చేయను. చిన్నగా తన చెంపని తట్టి పిచ్చి పిచ్చిగా ఉందా అన్నాడు. అవును, నా దగ్గర నువ్వన్నీ నిజాలు దాచావు అంటూ ఆర్కే చెంపల మీద కన్నీరు తుడిచి, నువ్వు కావాలి రాస్కెల్, నువ్వు లేకపోతే చాలా కష్టంగా ఉంది, I hate you బావా, I hate you అంటూ ఆర్ ఆర్కే షర్ట్ కాలర్ పట్టుకుని రెండు కాళ్ళు పైకెత్తి అతని నుదుటిన ముద్దు పెట్టింది. అలానే ఆమెను ఎత్తుకుని బాధగా చూశాడు. అతని ఫేస్ని చేతుల్లోకి తీసుకుని, నిజంగా పెద్ద మాయడు మాయలోడివే నువ్వు, నన్ను ఒక ఫూల్ని చేసేసావు. భాను కళ్ళల్లో చూస్తూ, చెంప పగలు కొడతాను, పిచ్చిగా మాట్లాడుకు అంటూ ఆమెని అలానే ఎత్తుకుని కోపంగా చూశాడు. కొట్టు, అందుకే కదా మీ మామ నన్ను పెంచింది. ఆ మాటకి భాను కంట్లో నీళ్లు ఆర్కే నుదుటిన పడేసరికి, అవును నా కోసమే మా మామ నిన్ను పెంచింది, కొట్టనా మరి? ఆర్కే నుదుటిన తల ఆనించి అలానే ఉండిపోయింది భాను. ఆర్కే భాను స్పర్శని ఫీల్ అవుతూ ఏం మాట్లాడలేకపోయాడు. ఎందుకు నన్ను మోసం చేశావు? నువ్వు హీరోవని నాకెందుకు చెప్పలేదు? హా, కావాలని నన్ను లవ్ చేసావు, నా లైఫ్ని సేవ్ చేసావు, అంతటితో చాలదు అన్నట్టు నువ్వు నా మొగుడిగా కూడా మారిపోయావు. ఎందుకు నన్ను ఇంత మాయ చేసావు? కనీసం నువ్వు నా బావని కూడా ఎందుకు చెప్పలేదు ఆర్కే? సినిమాలో అనుకున్నాను, నిజ జీవితంలో కూడా నువ్వు నా దగ్గర చాలా బాగా యాక్ట్ చేసావు, నన్ను ఒక ఫూల్ని చేసావు నువ్వు అంటూ ఏడుస్తూ ఉంటే, ఏడిస్తే ఎలా కొడతానో నాకే తెలీదు, ఎందుకు నా మాట నువ్వు పూర్తిగా వినటం లేదు? టైం వచ్చినప్పుడు చెప్దామని నీకు చెప్పలేదు, అందుకని నేను మోసం చేసినట్లేనా మరి కాదా అంటూ కోపంగా చూసి, ముందు నన్ను కిందికి దించు. దించను, నువ్వెంత బరువున్నా నేను మోయగలను. ఆర్కే వైపు కోపంగా చూస్తూ, నేనెందుకు నీకు అంత అందం, హోదా, పైగా ఫిల్మ్ హీరోవి, ఎందుకు నువ్వు నన్ను లవ్ చేసావు? అసలు ఎందుకు నువ్వు నా దగ్గర అన్ని విషయాలు దాచావు? ఎందుకు ఇప్పుడు కోపం? జరిగిందేదో జరిగింది, మర్చిపోయి నాతో ప్రేమగా మాట్లాడు రౌడీ అన్నాడు. అందులో దేవాంష్కి ఇచ్చిన మాట గుర్తుకొచ్చి సడన్గా ఆర్కేని వదిలి, నువ్వు నన్ను మర్చిపో, నిజంగా చెప్తున్నాను, నువ్వు ఎవరో మా నాన్నకి తెలిస్తే నన్ను నీకిచ్చి పెళ్లి చేయడు, అందుకే విడిపోదాం, నీ దారి నీది, నా దారి నాది, నువ్వు ఎవరో నేనెవరో, ఇంకెప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయకు, అసలు నాతో మాట్లాడుకు, నిన్ను ఎప్పుడైనా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించు అంటూ ఏడుస్తూ తను చెప్పాల్సిందంతా ఒక ముక్కలో చెప్పేసి ముందుకు వెళ్తుంటే ఆమెకి అడ్డుగా నిలబడి, ఏంటి చెంపదెబ్బలు తినాలని కుతూహలంగా ఉందా అన్నాడు. చెంపదెబ్బలు తినటం ఏంటి, నేను సీరియస్గా చెప్తుంటే నువ్వేంటి చెప్ప చెంపదెబ్బలు అంటున్నావు? దేవాంశ్ ఎవడు? ఆ మాటకి భాను షాక్ అవి గుటకలు మింగుతూ, ఏమాత్రం వాడు నన్ను బెదిరించాడని చెప్పిన ఆర్కే వాడిని చంపేస్తాడు, నేను ఇప్పుడు ఆర్కేకి ఏమాత్రం దగ్గరైనా దేవాంశ్ మా అమ్మ నన్ను చంపేస్తాడు, నేను ఏం చేయాలి అనుకుని, దేవాంశ్ ఏంటి, అతని గురించి నీకెందుకు, ఈ ఊరి పెద్ద కదా. అవును, ముందు నువ్వు అడ్డు తప్పుకో, నేను వెళ్ళాలి. నేను ఇంకా మాట్లాడడం పూర్తి కాలేదు, నేను విల వినాల్సింది ఇంకా ఏమీ మిగల్లేదు అంటూ వెనక్కి తిరిగి ఏడు పాపుకుంది. వెంటనే ఆమె చేతిని పట్టుకుని ఫోర్స్గా దగ్గరకు తీసుకుని, వెదవ డ్రామాలు ఆడావంటే నిలువన చీరేస్తాను, రౌడీ, చెప్పు, ఎందుకు నువ్వు సడన్గా ఇక్కడికి వచ్చావు? అసలు ఎవరు నువ్వు? నీకెందుకు చెప్పాలి? వదులు ఆర్కే, మా ఊరి జనం చూస్తే బాగోదు అంటూ గింజుకుంటుంటే వెంటనే ఆర్కే భాను చేతిని పట్టుకుని గుడి వెనుకున్న చెట్టు చాటుకు తీసుకుని వెళ్ళి తను ఎటు కదలకుండా చెట్టు కానించి రెండు చేతులు లాక్ చేసి, ఇప్పుడు చెప్పవే రౌడీ, అసలు ఏం జరిగింది నీకు దేవాంశ్కి మధ్యన? నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? నాకు టెంపర్ ఎక్కువ, ఏమాత్రం అది ఎక్కువైందంటే నీకే గాయం. మూసుకొని చెప్పు, ఏం జరిగింది నీకు వాడికి మధ్యన? అసలు తనకి నాకు మధ్యన ఏం జరుగుతుంది? నువ్వు అసలు దేవాంశ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంది. మరింతగా ఆమె ఫేస్ దగ్గరకు వచ్చి, నేను హీరో అని నీ భావనని చెప్పినందుకు మోసం చేశానన్నావు. మరి దేవాంశ్ మన ఫ్లాట్కి రావటం, నిన్ను బెదిరించి ఈ ఊరు తీసుకుని రావటం, ఇవన్నీ నువ్వు నాకు చెప్పకుండా దాచావు కదా, అంటే నువ్వు నన్ను మోసం చేసినట్లే కదా? ఆర్కే మాటలకి నీకెలా తెలుసు అన్నట్లు చూసింది. రౌడీ, నువ్వు లవ్ చేస్తుంది ఆర్కేని, నీ ప్రతి కదలిక నాకు తెలుసు, చెప్పాను కదా నువ్వు నాకు ఎంత దూరంగా వెళితే ఊపిరాడినంత దగ్గరగా వస్తానని. భాను ఏడుస్తూ ఆర్కే షర్ట్ కాలర్ పట్టుకొని, అన్నీ తెలుసుకుంటావు, మరి నా మనసులో ఏముందో నీకు తెలీదా అంది. ఆర్కే కోపంగా భాను భుజంపై చెయ్యి వేసి, ఎందుకు తెలీదే, వాడు ఏదో బెదిరించాడనే కదా నన్ను వదిలేయటానికి నువ్వు ముందు అడుగు వేశావు, అసలు ఎలా నాకు దూరం అవ్వాలని చూస్తున్నావు? ఆర్కేని వెనక్కి నెట్టి, మనసులో ఏముందో తెలుసుకున్నావుగా, ఇంకా ఎందుకు ఈ డిస్కషన్, టైం వేస్ట్, అందుకే వదిలే. నన్ను దేవాంశ్ గురించి భయపడి ఈ నిర్ణయం తీసుకోలేదు, బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. ఆమెని దగ్గరికి తీసుకుని సూటిగా నా కళ్ళలోకి చూసి చెప్పవే, నన్ను వదిలేసి ఉండగలవా? నువ్వు నా వీక్నెస్తో ఆడుకోకు, నన్ను ముట్టుకోకుండా దూరంగా ఉండి మాట్లాడు అంది. ఇలానే మాట్లాడతాను చూడు, వాడు ఏదో భయపెట్టాడని నువ్వు నన్ను వదిలేయటాలు, ఏడవటాలు, భయపడటాలు చేశావంటే ఏం చేస్తావు? నన్ను కదా కొట్టేది నువ్వు. అసలు ఏంట్రా మీరు ఎవ్వరికీ నా మనసుతో పని లేదా? వచ్చావు, లవ్ చేశావు, అసలు కథ దాచావు, వాడు వచ్చాడు, బెదిరించాడు, ఇంకా మామయ్య నీకు దూరంగా ఉండమన్నాడు. అసలు నన్ను అందరూ ఆటబొమ్మగా చూస్తున్నారా? ఎవరికీ నా ఇష్టంతో పని లేదు, పిచ్చిదాన్ని చేసి ఆడుకుంటున్నారు. నువ్వు కూడా నన్ను పిచ్చిదాన్ని చేసి ఆడుతున్నావు కదా, ఏం కావాలి నీకు? ఇప్పుడు నేను లవ్ చేయాలి, నిన్ను పెళ్లి చేసుకోవాలి అంతే కదా? ఇప్పుడే చెప్తున్నాను, నేను నిన్నే కాదు ఎవరిని పెళ్లి చేసుకోను, జీవితాంతం ఇలానే ఒంటరిగా మిగిలిపోతాను అంటూ ఏడుస్తూ ఆర్కే వైపు చూసింది. అప్పటికే ఆర్కే భానుకి దూరంగా జరిగి ఆమె మాటలు వింటున్నాడు. కానీ అతనిలో ఎటువంటి కదలిక లేదు. అతని ఫేస్ చాలా సీరియస్గా ఉంది. అతని కళ్ళు చింత నిప్పుల్లాగా మారి కోపంగా చూస్తున్నాయి. ఆర్కేని చూసిన భానుకి ఒక్క క్షణం భయం వేసింది. అతని మనసులో ఏముందో తెలుసుకోలేనంత పిచ్చిది కాదు. ఆ కోపం దేవాంశ్ మీదనే అని ఇట్టే కనిపెట్టేసింది. భయంగా ఆర్కే దగ్గరకొచ్చి అతని భుజంపై చేయి వేసి, నేను నా మనసులో మాటలే చెప్పాను అంతేకాని వాడి మాటలకి భయపడి నీకు దూరంగా అనడం లేదు, నిజం ఆర్కే అంటూ ఏడుస్తూ అతని చిన్ పట్టుకొని, ప్లీజ్ ఆర్కే, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను అంది. ఫస్ట్ టైం నిన్ను చూడగానే పడిపోయాను, అంతగా నువ్వు నాకు నచ్చావు. ఒక ఆడపిల్లగా సిగ్గు విడిచి చెప్తున్నాను, నిన్ను చూడగానే చేసుకుంటే నీలాంటి వాడినే చేసుకోవాలి అనిపించింది. అంతగా గుండెల్లో నీ ముద్ర పడిపోయింది. ఎవరితోనూ క్లోజ్గా మూవ్ అవ్వని నేను నిన్ను చూసిన మొదటి రోజే చాలా దగ్గరయ్యాను నీకు. అంత ఇష్టం నువ్వంటే. ఇప్పటి వరకు నీకు ఈ మాటలు చెప్పలేదు, కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అంటూ ఆగిపోయింది. అప్పటికే ఆర్కే కంట్లో తడి బయటికి రావడానికి సిద్ధంగా ఉంది. వాడు నన్ను చంపేస్తాడనే కదా నువ్వు నాకు దూరం అవుతున్నావు.
అంటూ ఏడుస్తూ ఆర్కేని హగ్ చేసుకుని, నాకు నిజంగా భయంగా ఉంది, అసలు ఏమవుతుందో కూడా నాకు తెలియటం లేదు, కానీ నువ్వు లేకపోతే నేను అసలు బ్రతకలేను ఆర్కే అంటూ ఏడుస్తూ ఉంటే వెంటనే ఆమెని గుండెలకు హత్తుకుని, నీ బావ హీరో కదా, సినిమాలోనే కాదు మన లవ్ స్టోరీలో కూడా హీరోగానే ఉంటాడు, మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకు రౌడీ అంటూ ఆమె తల నిమిరి ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.